చిన్ని వరప్రసాదరావు, బీసీ ఐక్యత భవన్ ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మెగా రక్తదాన కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన రైల్వే యూనియన్ నాయకుడు మురళాన్న గారు, మన విడవలూరు డిగ్రీ కాలేజ్ ఈశ్వర గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మహాత్మా జ్యోతిరావు పూలే గొప్ప మహా సంఘ సంస్కరుడు. ఎందుకంటే పద్దెనిమిదవ శతాబ్దంలో కొన్ని వర్గాల అణచివేత గురవుతున్న కులాలకి మనకి నిలబడిన వ్యక్తి ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే. ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాకు గురువు ఎవరంటే మహాత్మా జ్యోతిరావు పూలే అని చెప్పిన వ్యక్తి మన వ్యక్తే మహాత్మా జ్యోతిరావు పూలే. అలాంటి వ్యక్తి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఆశయాలని కొనసాగిస్తాం. భారత ప్రభుత్వము మహాత్మా జ్యోతిరావు పూలేకి వారి దంపతులైన సావిత్రి పూలే గారికి భారతరత్న అవార్డు ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలాంటి వ్యక్తులకి భారతరత్న అవార్డు ప్రకటించడం వల్ల రాబోయే తరంలో కూడా కొన్ని వర్గాలకి కొన్ని దిక్సూచిగా ఉంటుంది. అలాంటి వ్యక్తికి భారతరత్న ప్రకటించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. ఆయన ఆశయాల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం ఎటువంటి సమస్య ఉన్నా కూడా బీసీ ఐక్యత భవన్ ముందుండి వారి సమస్య పరిష్కారంకై కృషి చేస్తుందని మేము తెలియజేస్తున్నాం. మాకు ఈ సహకారం అందించిన కావల పుర ప్రజలకి, జర్నలిస్టులకి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అల్లారు సుధాకర్ గారికి, బీజేపీ టౌన్ అధ్యక్షుడు కిరణ్ కుమార్కి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మనం ఏ మీటింగ్ ఏం చేయాలన్నా?
మైక్ పెడతానండి అన్న.
చిన్నగా రెండు మాటలు డాక్టర్లను కూడా అభినందించాలి కదా.
Blood camp blood camp blood camp చేద్దాం సార్.
మనం బయటికి వెళ్ళామంటే మన గురించి చెప్పుకుంటాం, కానీ ఇక్కడ డాక్టర్లది ప్రముఖ పాత్ర.
ఏం చేస్తారు? ఓకే ఓకే సైలెంట్, కొంచెం అయినండి.
ఇంతకుముందు మనం మాట్లాడుతుంటే ఇతను కూడా ఇతను మాట మన వాయిస్ వింటే కాక
అలీం భాయ్ అంటే బండి వారియర్స్, బ్లడ్ వారియర్స్ అంటే బండి టీము, బ్లడ్ వారియర్స్ టీం అంటున్నాండి.
నా బాల్ ప్లస్
అది నువ్వు తీసుకో. ఆడు చేస్తుంది ఆడు చేస్తామంటే
మురళీ గారిది రక్తం ఎక్కువ తీయండి, అతని దగ్గర చాలా ఉంది, ఎంతవరకు ఇలా రక్తం కనీసం రెండు మూడు ప్యాకెట్లు తీయండి, ఇబ్బంది ఏం లేదు. బాబు
చెయ్యి.
జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
Very good.
పెద్దలు, గౌరవనీయులు, రాజకీయ విశ్లేషకులు,
నమస్కారాలు.
నైస్ రా బాబు.
పద్మావతి మేడం, మేడం పద్మావతి మేడం ఒకసారి వచ్చేసి ఏమైంది?
గారు అలాగే తీసుకోండి మేడం. మీకేంటి మేడం, మరి మేము ఎప్పుడు సన్మానాలే. మీ- మీ- మీరు చేసే సేవలు గొప్ప విషయాలు.
మాదేముంది మేడం, మీరైతే సేవలు.
వెనక కొద్దిగా వెనక్కి జరుగు సార్. కొంచెం ఉన్నాయా సెలవులు? మూడు ఉన్నాయా? ఆర్ఎంఓ గారు, ఓకే, తీసుకో.
ఓకేనా?
పురుషులుగా
గర్వించదగ్గ విషయం. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చిన ప్రతి రక్త బొట్టు బీదవారికే చేరుతుంది కాబట్టి ఇక్కడ దుర్వినియోగం కాకుండా ప్రభుత్వ హాస్పిటల్ వారు సద్వినియోగపరుస్తారు కాబట్టి ఇక్కడ ఇవ్వడం ఎంతో మంచి శుభసూచకం. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా జ్యోతిరావు జ్యోతిరావు గారి జయంతి సందర్భంగా వారు నిజంగా ఎంతో దేశానికి ఎన్ ఇక బడుగు బలహీన వర్గాలు, తర్వాత బీసీ ఎస్సీ వర్గాలకి ఒకప్పుడు చాలా నీచంగా చూసే సందర్భాల్లో మొట్టమొదటి మహిళలకి అభ్యుదయ మహిళలు మహిళలు ముందుకు రావాలి, చదువుకొని అభ్యుదయంగా ముందుకు రావాలనే ఉద్దేశంతో మొట్టమొదటి మహిళా స్కూల్ స్థాపించి తను వివాహం చేసుకున్నటువంటి భార్య గారు కూడా తను స్వయంగా చదువు చెప్పించి అదే స్కూల్లో విద్యాభ్యాసం చెప్పే విధంగా పాటుపడి, అదేవిధంగా చిన్న శిశువులు చనిపోయే కాలంలో వారికి కూడా ఒక సంస్కరణ విధానంగా వాళ్ళని సాకే విధంగా అతను నిర్వహించినటువంటిది కాకుండా ఎంతో వ్యాపారాలు చేసుకొని ఎంతో తను తాను చదువుకొని అభివృద్ధి చెంది సంఘ సంస్కర్తగా ఎన్నో అభ్యుదయాలుగా అభ్యుదయ భావాలతో ఎంతోమందికి ఆదర్శంగా నిలిచినటువంటి వీరిని ఈరోజు స్మ సంస్కరించుకోవడం సమస్ మనం గుర్తు చేసుకోవటం ఎంతో శుభసూచకం. ఈ సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ తరఫున మా జనసేన నాయకులైతేనేమి, బీజేపీ నాయకులైతేనేమి, తెలుగుదేశం నుంచి అయితేనేమి విరిగా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక మహాత్ముణ్ణి, నిజమైన మహాత్ముణ్ణి స్మరించుకుంటూ ఆయన పద్ధతిలో ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రోగ్రామ్ని ఇక్కడ అరేంజ్ చేసినందుకు ఆ నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, సుధాకర్ గారు మనకు అన్ని విషయాలు చెప్పారు. ఇప్పుడు బ్లడ్ డొనేషన్ ఇప్పుడు ఇప్పటికి నేను ఇరవై ఏడు సార్లు ఇచ్చాను. నాకు ఇప్పుడు యాభై ఏడు వయసు, బాగున్నాను, గట్టిగా ఉన్నాను, నాకేమి ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏం లేవు. రక్తం ఇస్తే మనం ఫ్రెష్ అయిపోతాము, బాగుంటుంది. కాబట్టి ఈ సందేశం యువతకు తీసుకువెళ్ళి బ్లడ్ డొనేషన్కి ఒకప్పుడు డబ్బులు పెట్టి కొనేవాళ్ళు కొన్ని. ఇంకా విషయం ఏంటంటే, ఈ మధ్య ఒక మీటింగ్లో రెడ్ క్రాస్ రవిప్రకాష్ గారు చెప్పారు, కావలి పట్టణంలో ఫస్ట్ బ్లడ్ డొనేషన్ చేసేవాళ్ళు ఎవరంటే మన పాలెం సోదరులు అని చెప్పి చెప్పారు. ఆ రోజుల్లో ఇబ్బందులు అయ్యి ఇట్లా ఇన్ని ఫెసిలిటీస్ లేనప్పుడు కూడా వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఎవరికైనా ఇబ్బంది అంటే పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడికి పోయి చెప్తే రక్తం కావాలి రండి అంటే పాపం వచ్చి ఇచ్చేవాళ్ళంట. ఆ తర్వాత అక్కడ ఉండే కొంతమంది డాక్టర్లు వాళ్ళు ఇచ్చి రక్తదానం చేసి ఉపయోగపడేవాళ్ళు. ఇవాళ మనం ఆ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం చాలా గొప్ప విషయం. ఇక్కడ సార్ చెప్పినట్టు ప్రతి రక్త బొట్టు నిజమైన పేదవాడికి అందుతుంది. కాబట్టి ఇక్కడ కార్యక్రమం చేసిన వారికి మరొకసారి ధన్యవాదం తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
అన్నకి ధన్యవాదాలు.